హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదేంటా అని చూస్తున్నారా? ఇది నారపుట్టకొక్కు అంటారండి. ఇది ఈ సీజన్లో మాత్రమే అవుతుంది. మా పెరట్లో అయితే అయ్యింది, అక్కడక్కడ అయిందనమాట, ఒకే దగ్గర కాకుండా. ఇంక ఇది కొంచెం పెద్దగా అవుతుంది కానీ నేను ఎవరైనా తీసేస్తారేమో అని నేను ముందుగానే తీసేసుకున్నాను. ఇంక ఇది ఎలా వండాలో చూపిస్తాను రండి. ఇగో చూసారా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఏది కూడా వేస్ట్ కాదు, అంత బాగుంటుందన్నమాట. ఇంకా దీనికి మసాలాలు ఏం అవసరం లేదండి. ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని తాలింపు వేసుకుందాము. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే green peas and sweet corn అంటే కలర్ఫుల్గా ఉండాలి కదా కొంచెం, అందుకోసమని ఇంక ఈ కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసేసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ రుచికి సరిపడా వేసుకొని మసాలా కూడా వేసుకుందాము. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇందులో వాటర్ని కూడా యాడ్ చేయాలండి. కాకపోతే కొంచెమే యాడ్ చేయాలి, ఎందుకంటే పుట్టకొక్కు వండితే వాటర్ దిగుతుంది కదా. ఇంకొక చూసారు, కొంచెం వాటర్ని యాడ్ చేయాలండి. ఇంకా వాటర్ వేసిన తర్వాత 2 నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించేసుకున్న తర్వాత ఇక చూసారు ఉడికిపోయిందనమాట. ఇంక ఇది వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి నారపుట్టకొక్కు అంటే తెలుసు కామెంట్ చేయండి. ఓకే అండి, కర్రీ కూడా అయిపోయింది. ఇంక మూత పెట్టుకొని దించేసుకుందాము. నేను టేస్ట్ కూడా చూసి చెప్తాను, చాలా బాగా వచ్చింది. ఓకే అండి, బాయ్ బాయ్.